స్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. గురువుగారిని ప్రసంగం కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను. ఓం సభాయ నమః.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్ఠ ఫల్గుణసఖ పింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతా శోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పదే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామినితి నామినే. నమాచార్యపాదాయ నితాయ కృపప్రదాయినే గౌరకాతాదామదాయ నగరగ్రామతారిణే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సా నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की, శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, శ్రీ నారాయణ అమ్మన్ की. గోవిందా.
ప్రియ భగవద్బంధులారా, మంచి కాలంలో మంచి వాళ్ళ మధ్య మంచి విషయాలు మాట్లాడుకోవడమే వేదం మనకి నేర్పింది. సంగచ్చత్వం సంవదత్వం అంటుంది. మనందరం చాలా ప్లాన్స్ వేస్తూ ఉంటాం. కొన్ని అవ్వచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు. ఎందుకంటే మ్యాన్ ప్రపోజల్స్, గాడ్ డిస్పోజల్స్. మనం ఊహించం, చాలా జరుగుతూ ఉంటాయి. మనం ఊహించినవి అవ్వవు. ఏం జరిగినా జరగకపోయినా ఒకటి జరగాల్సింది. ఏంటిది? మనం జీవించడం. మనం జీవించి ఉండడం అంటే కేవలం శరీరంలో ఉండడం మాత్రమే కాదు, మనం ఇలా శరీరంతో కదులుతూ మాట్లాడుతూ నడుస్తూ ఏవో చేస్తూ ఉన్నాం కదా, అలా జరగడానికి కారణం ఏమిటి? లోపల ఒక శక్తి ఉంది, ప్రాణశక్తి, ఆత్మ. ఇది మనం, ఈ కనబడేది మనం కాదు. ఇది మనకి తెలియాలంటే కొంచెం సాధన, ఇంకొంచెం వేదన, భగవంతుడి దగ్గర నివేదన ఉండాలి. ఈ కనబడేదంతా కూడా నశ్వరం, అంటే నశించిపోతుంది, కానీ మనం ఉంటుందని భావిస్తుంటాం. దానివల్ల అహంకారం వస్తుంది. ఈ అహంకారం వల్ల ఎవరిని లెక్క చేయనితనం వస్తుంది. మనందరికీ తెలుసు రావణాసురుడు. ఇక్కడ ఎవరికి తెలియదు రావణాసురుడు? నితీష్, ఎంత రావణాసురుడికి ఎన్ని హెడ్స్? టెన్. Give the hand. టక్కని చెప్పగలిగాడు జగన్మోహన్ గారు అబ్బాయి, మన ఎమ్మెల్యే గారు అబ్బాయి. ఎందుకు చెప్పాడు? ఎందుకు చెప్పగలిగాడంటే మన ఇంట్లో జరిగే చర్చ, మనం మాట్లాడే మాటలు, వాళ్ళ నాన్నతో పాటు లేదా అమ్మతోనో గుడికి వెళ్ళడము, వాళ్ళు వినేది వినడం వల్ల వస్తుంది. అలా లేకపోతే, నితీషులా కాకపోతే ఎలా ఉంటారో కూడా చెప్తారు. ఓ స్కూల్లో ఓ పిల్లవాడిని అడిగారు, శివధనస్సు ఎవరు విరిచారు అని. నితీష్ నీకు తెలుసుగా ఎవరు విరిచారు? రాముడు. Once more. కానీ ఆ పిల్లోడు ఏం చెప్పాడంటే, నాకు తెలియదండి, బహుశా హేమంత్ విరిచాడేమో అన్నాడు. పక్కవాడి పేరు చెప్పాడు. వాడిని అడిగారు, అయ్యో నాకు తెలియదండి, మా ఇంట్లో అట్లాంటి పనులు చేయమండి, ఇచ్చే పనులు చేస్తే మా నాన్న ఇబ్బందులు కొడతాడండి అని చెప్పాడు. సో ఆ చర్చ అట్లా అట్లా పెరిగి ఎవరు పిలిచారు, అది హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళారు. మీ క్లాస్ పిల్లలు ఎలాంటి వాళ్ళు అనుకోలేదు అన్నాడు ఆయన.
అది అట్లా అట్లా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, ఆ ఎమ్మెల్యే గారి నుంచి అసెంబ్లీకి వెళ్ళి, సో ఫైనల్గా తేల్చింది ఏంటంటే ఎవరు విరిచారో కమిటీ వేద్దాం అన్నారు. అర్థమైందండి? అది ఎవరికీ తెలియదు. మా నితీష్కి తెలిసిన విషయం కూడా తెలియాలి, ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు. ఇంకొక స్కూల్లో ఒరే ఎంతమందిరా పంచపాండవులు అని అడిగారు. ఆన్సర్ అందులో ఉందిగా. కానీ వాడు ఎంత తెలివి తక్కువ ఉన్నా అంటే, పంచపాండవులు అంటే మాకు తెలియదు అనుకున్నావా నువ్వు, మంచం కోళ్ళ ముగ్గురు, మంచానికి కోళ్ళని నాలుగు, వీడు చెప్పిందండి మూడు, చూపించిందండి రెండు, బోర్డు మీద రాసింది ఒకటే. అంటే ఏమీ తెలియదు. మనం అలా ఉండకూడదు. మనకు కనీస జ్ఞానం ఉండాలి. అంటే జ్ఞానం రావాలంటే వినాలి, లేదు చదవాలి. ఈ విన్నది చదివినది మనం నిధిధ్యాసనం, దాని మీద కాస్త మెమరైజ్ చేయాలి, ధ్యానం చేయాలి. ఒక చిన్న విషయం చెప్తే మీరు పట్టుకుంటారని చెప్తున్నా. ఏదైనా అనాలిసిస్ చెయ్యండి. ఏ పనైనా అనాలిసిస్ చేస్తే మనకి భయం రాదు. భయం ఎప్పుడు వస్తుందంటే అనాలిసిస్ చేయకపోతే వస్తుంది. చూడండి, పిల్లి రూములో వేసి కొట్టాం, ముందు భయపడుతుంది, తర్వాత అది ఆలోచిస్తుంది, ఎలాగా వీడు మనల్ని వేసేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మన శక్తి అంతా కూడగట్టుకుని ప్రయత్నం చేసి వీడిని రక్కుదాం. అది భ అది భయంలోంచి ఏం తెచ్చుకుంది? ధైర్యాన్ని తెచ్చుకుంది. ఒక పిల్లి అది ఓడిపోవడానికి ఇష్టపడలేదు, ముందు భయపడిన మాట నిజం, కానీ ప్రయత్నం చేస్తుంది, రక్కుతుంది, కొరుకుతుంది. దాని అదృష్టం ఎట్లుందో అది కథ. ముందైతే ప్రయత్నం. మనం ముందే కాడే కాడి దించేస్తే ఈ భయం చేత ఇప్పుడే ఎగ్జాము రిజల్ట్ ఏమవుతుందో అని డౌట్, నాన్నేమన్నా అంటాడేమో, అమ్మ ఏమన్నా అంటుందేమో, మాస్టర్ ఏమన్నా అంటాడేమో అంటే ఏమవుతుంది అంటే, అలా ఏడ్చిన తల్లుల కళ్ళు నా గుండెల్లో ఇంకా ఉన్నాయి. అందుకని అమ్మని నాన్నని బాధ పెట్టకండి. మీరు గెలవడం అమ్మ నాన్నకి కావాలి, కానీ మీరు బతకడం ఇంకా ముఖ్యం కదా. మీరు ఉంటే ఏదైనా సాధిస్తారు. సచిన్ టెండూల్కర్ ఆయన పాఠం టెన్త్ క్లాస్ బుక్లో ఒక లెసన్ మరాఠీలో, ఆయన టెన్త్ పాస్ అవ్వాలి. జీవితంలో గెలవడం ఒక్కొక్కరికి ఒక్కో రంగం ఉంటుంది. అందరూ పుస్తకాల ద్వారానే గెలవాలని లేదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగం, ఒక్కొక్క దాంట్లో వాళ్ళ టాలెంట్. అబ్రహం లింకన్ మనం విన్నాం, ఆయనకి టీబీ, ఎలక్షన్లో పోటీ చేశాడు, తర్వాత భార్య చనిపోయింది, ఓడిపోయాడు, రోగం వచ్చింది, మళ్ళీ ఓడిపోయాడు, మళ్ళీ ఇంకోసారి ఓడిపోయాడు, డబ్బులు పోయినాయి. అలా ఓడి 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 ఆయన విడిచిపెట్టలే, గెలిచాడు. గెలిచిన తర్వాత మీటింగ్ ఏర్పాటు చేస్తే అందులో బాగా బలిసిన వాడు, అంటే బాగా ధనికుడైన వాడు బూటు తీసి టేబుల్ మీద పెట్టి, ఇది నువ్వు బాగా కొడతావు కదా, కుట్టి తీసుకురాను. ఎవరిని? Already the president of America. మనకి వార్డు మెంబర్ అయితేనే గర్వం వచ్చేస్తుంది. అలాంటిది అమెరికా ప్రెసిడెంట్ అయ్యి ఆయన చాలా వినయంగా దాని చేతితో పట్టుకుని, మా నాన్నగారు చెప్పులు కుట్టడం నాకు బాగా నేర్పించారు, దీన్ని రేపు శుభ్రంగా కుట్టి తీసుకొస్తాను, రేపు తీసుకోండి అని. ఆయన భేషజానికి పోలేదు, పొజిషన్ వచ్చింది కాబట్టి గర్వానికి పోలేదు. నేను ఇవాళ ఇప్పుడు సంతోషించిన విషయం ఏమిటంటే, చాలామందికి ఒక పదవి వస్తేనో, ధనం వస్తేనో, లేదు పేరు వస్తేనో వాటితో పాటు ఏమొస్తాయి? కనపడినవి రెండు వస్తుంటాయి. కానీ మనకి ఈ కార్యక్రమానికి ఇంత ఏర్పాట్లకు సహకరించి, పర్మిషన్ కానీ ఈ కార్యక్రమానికి కానీ మనకి ఏర్పాట్లకు సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారు జగన్మోహన్ గారు ఎటువంటి భేషజం లేకుండా మనలో కలిసిపోయి, నేను ఆశ్చర్యపోయాను. స్వామి పాట బాగుందన్నారు. అంటే నేనేమనుకున్నా అంటే, చక్రవర్తి కళ్యాణ్ అది ఇది మన దేశం, అది మొన్న అయింది కదా అది అనుకున్నా. అడగకపోతే మీరు రాత్రి మరి నేను చూడలేదు ఇంకా అది. సో కాబట్టి ఈ చెత్త లేని chittoor ఎలా తయారవుతుందంటే ఇలాంటి చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకుల వల్ల. నేను ఆనందపడ్డాను. అది చాలా ఇంపార్టెంట్. మనము ఏదో ఒక అవుట్పుట్ మన నుంచి రావాలండి. మనం వెళ్ళిపోతాం కదా, ఎవరైనా వెళ్ళిపోతారు, మనం ఇక్కడ ఏం ఉండం. కారే రాజులు వారేరి గర్వోన్నతి పొందరే, భూమిని కొనిపోవజాలిరే. ఏరి ఏరండి, ఎంతమంది ప్రధానమంత్రులు, ఎంతమంది ముఖ్యమంత్రులు, ఎంతమంది రాష్ట్రపతులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏరి కాలంలో వెళ్ళిపోయారు కదా. అందుకని అనాలిసిస్ చేయండి. ఇదొక్కటి ఇవాళ సభలో ఇదొక్క పదాన్ని మీరు పట్టుకోండి, పరిశీలన. చిన్న మొక్క చెప్పి నేను ఒక కీర్తన పాడతాను, తర్వాత మీరు.
సీతాదేవి దగ్గరికి వచ్చాడు. నేనెవరో తెలుసుగా, అతల వితల సుతాల తలాతల రసాతల మహాతల వితల పాతాల భూ భూర్లోక స్వర్లోక మహర్లోక జనంలోక తపోలోక సత్యలోక ఇన్ని లోకాలన్నీ జయించాను. నేనంటే యముడికి కూడా భయం. ఇలా ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు. రావణాసురుడికి ఇక్కడ గంట్లు ఉంటాయి, దెబ్బలు. ఎందుకుంటాయంటే ఐరావతం ఇంద్రుడు వేసుకొచ్చినప్పుడు దాని యొక్క కొమ్ముల దంతాలతో పొడిచింది, ఆ ఘాట్లు ఉంటాయి. అంటే ఎంత బలవంతులు. అలాంటి వాడు సీతాదేవి దగ్గరికి వచ్చి, ఇంత గొప్పోడిని నువ్వు నన్ను వరించడానికి ఏమి అని అంటే, సీతాదేవి చూడండి ఎంత స్ట్రాంగ్ పర్సనాలిటీ. స్త్రీ అంటే అబల కాదు, పిరికిది కాదు. ఆవిడ ఎంత గొప్ప అనాలిసిస్ చేసిందో మీరు చూడండి. ఆవిడంది అవును, ఆడితో మాట్లాడడానికి వాడి ముఖం చూడలే, గడ్డిపోచ అక్కడ పెట్టి, అవును నువ్వు చాలా గొప్పోడివి, మరి నిన్ను ఒక ఆయన నెలలో నిన్ను నిన్ను ఒక ఆయన జైల్లో నెల రోజులు పెట్టాడు కదా, నిన్ను ఒక ఆయన నెల రోజులు జైల్లో పెట్టాడు కదా అంటే వీడికి అది పబ్లిక్కి తెలియదు ఆ విషయం. ఎవరు పెట్టారు తెలుసా ఎవరికైనా? Kartaviryarjun. Very good sir. Kartaviryarjun నెల రోజులు జైల్లో పెట్టాడు. సీతాదేవి ఏమన్నారంటే, అమ్మ రండి నన్ను, సీతాదేవి ఏమన్నదంటే, నిన్ను నెల రోజులు జైల్లో పెట్టినటువంటి కార్తవీర్యార్జునుణ్ణి మొత్తం వెయ్యి బాహులు నరికి వాడిని వినయపరిచినటువంటి వాడు పరశురాముడు. ఆ పరశురాముడిని కూడా నిలువరించిన వాడు నా రాముడు, నా కోదండ రాముడు. ఆయన వస్తాడు, నిన్ను వేసేస్తాడు. ఇది వాడి చెరలో బందీగా ఉన్నటువంటి తల్లి, వాడి చెరలో బందీగా ఉన్న తల్లి భయపడకుండా నిన్ను బంధించిన వాడు కార్తవీర్యార్జునుడు, అతన్ని హతుని చేసిన వాడు పరశురాముడు. ఆ పరశురాముణ్ణి కూడా నిలువరించిన వాడు మా పెళ్ళైన కొత్తలో నా రాముడు, ఆ రాముడు వస్తాడు నిన్ను వేసేయడానికి అని ఎంత ఓ పక్కన కాన్ఫిడెన్స్. ఈ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందండి? పరిశీలన. ఏం పరిశీలన చేయాలి? పెద్ద ఆపద వచ్చిందండి, చాలా పెద్ద ఆపద. ఏమిటి? ప్రాణం పోవడం కంటే పెద్ద ఆపదలు ఏం లేవు కదండి.
అందుకంటే పెద్ద ఆపద చావు కదా. ఎవరో తిట్టారు, చచ్చిపోతావా? అవమానం వచ్చింది, చచ్చిపోతావా? అపజయం వచ్చింది, చచ్చిపోతావా? ఎగ్జామ్లో ఫెయిల్, పాలిటిక్స్లో ఫెయిల్, లేదా వ్యాపారంలో ఫెయిల్. ఉండు, నువ్వు ఉండు, ఏమో ఎవరికి తెలుసు, ఎవరికి తెలుసు విజయం ఎప్పుడు ఎంత దగ్గరలో ఉందో. నువ్వు భయపడిపోతే, మా గురువు గారు చెప్పారు, రేవతిరమణ ప్రభు గారు ఉపాధ్యాయుల క్రితం, షిప్ ర్యాక్ అంటారు తెలుసు కదా, ఓడ ముక్కలైపోయింది. ముక్కలైపోయినప్పుడు రెండు చెక్క ముక్కల మీద ఈదుతూ వెళ్తున్నారు ఇద్దరు స్నేహితులు. ఎక్కడ సముద్రంలో ఏముంటుందండి, ఎటు చూసినా నీళ్ళు నీళ్ళు నీళ్ళు. ఇది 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 తాగడానికి పనికిరావు. చూస్తే దగ్గరలో ఎటువంటి షోర్ లేదు, ఒడ్డు లేదు. జబ్బలు పడిపోతున్నాయి, నీరసం వస్తుంది, దాహం వేస్తుంది. ఒకడన్నాడు, ఒరే నా వల్ల కాదురా, ఎందుకు చెప్పు ఇదే నేను అన్నాడు. అంటే రెండోవాడు అన్నాడు, ఏమోరా కొంచెం ప్రయత్నం చేయరా పిల్లల కోసమైనా అన్నాడు. చ నా వల్ల కాదు అని వాడు అట్లా మునిగిపోయాడు. వాడు మునిగిపోయిన కొద్ది సెకండ్స్లో పైనుంచి హెలికాప్టర్ వచ్చింది. మునిగిపోయిన కొద్ది సెకండ్స్లో హెలికాప్టర్ వచ్చింది. ఎందుకు వచ్చింది హెలికాప్టర్? ఈ షిప్ ముక్కలైపోవడానికి ముందు ఇతను కెప్టెన్ మెసేజ్ పంపించాడు, సార్ ఫలానా ఏరియాలో our ship is going to be shipwreck, ఇది ముక్కలైపోతుంది, సో మీరు వచ్చి ఎవరినన్నా సేవ్ చేయండి. వీళ్ళు బైనాకులర్స్తో చూస్తారు కదా, ఈదుతూ ఉండేవాళ్ళు కనబడతారు కదా తలకాయ. వీళ్ళు పైనుంచి తా తాళ్ళతో కూడి నిచ్చెన వేశారు, వీళ్ళు రక్షించబడ్డారు. కొద్ది సెకండ్స్ అంతే, వాడు ములగడానికి కొద్ది సెకండ్. విషయం అంతే. కబడ్డీ ఎంతమంది ఆడారండి చేయొద్దండి ఏమనుకోకుండా. నేను ఎప్పుడు కూడా ఆడను, ఎవరన్నా రెడీ ఉంటే I'm ready. ఆడాలి. కబడ్డీ ఆడితే ఒక విద్యుత్ వేలు ఆ గీత మీద పెడితే విన్ను, ఇటు పెడితే ఫన్, అంతే. గెలవడానికి ఏముందండి, ఈ వేలులో మొదటి కడుపు వెలుగు పెట్టా చాలు, గెలిపేగా. కాబట్టి విజయం ఎప్పుడు వస్తుందో మనం ఉండాలి, మనం ఉండాలి. సీతాదేవి కూడా సూసైడ్ ప్లాన్ చేసింది తెలుసా మీకు? హనుమంతుడు కూడా ఎందుకు? ఎక్కడ చూసినా అమ్మ కనపడలేదు, నేను అమ్మ కనపడలేదని చెప్తే రాముడు ఉంటాడు, రాముడు లేకపోతే లక్ష్మణుడు ఉంటాడు, లక్ష్మణుడు రాముడు లేకపోతే అయోధ్య ఉండదు. ఎంతమంది మరణానికి నేను కారణం అయ్యేదానికంటే నేనే మరణిస్తా అని అనుకుని మళ్ళీ ఆయనకి ఆయనే చెప్పుకున్నారు. సీతాదేవి జుట్టుతోనే ప్లాన్ చేసి, వశిష్ఠుడండి ఎంత గొప్పవాడండి వశిష్ఠుడు, వంద మంది కొడుకులు, విశ్వామిత్రుడు చంపేశాడు. ఆయన బాధతో గోదావరిలో దూకాడు. గోదావరి భయపడిపోయింది, అయ్యో ఈయన్ని లోపలికి తీసుకుంటే లోకం నన్ను ఆడిపోసుకుంటుందని మళ్ళీ ఒడ్డుకు తెచ్చేసి ఆయన ఒంటికి ఈ ఓడలు కట్టుకుని దూకాడు, మళ్ళీ తెచ్చేసింది. భూదేవి కొన్ని చివాట్లు పెట్టింది, శరీరం వదిలేస్తావు కానీ ఆత్మ పిశాచమై తిరుగుతుంది, కష్టాలు పోవడానికి ఆత్మహత్య మార్గం కాదు, కష్టాలని గెలవాలి, చీకటి వెనకే వెలుగే రాదా, జీవితం ఇంతే కాదా. కాబట్టి సీతాదేవి అప్సెట్ అయిన మాట నిజమే. హనుమంతుడు, వశిష్ఠుడు అంటే గొప్ప వాళ్ళకు కూడా ఒక్కోసారి అలా అనిపిస్తుంది, మనలాంటి వాళ్ళకి అనిపించడం పెద్ద విషయం కాదు. కానీ మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది వాళ్ళు ఎలా బయటపడ్డారు అలా. కాబట్టి విజయం వచ్చినప్పుడు పొంగిపోవద్దు, అపజయం వస్తే కుంగిపోవద్దు, ప్రలోభాలకి లొంగిపోవద్దు. మనకు ఒక ఎయిమ్ ఉండాలి, ఆ ఎయిమ్కి తగ్గట్టు మన జీవితాన్ని డిజైన్ చేసుకోవాలి. ఏమంటే ఇందులో వంట చెయ్యని తల్లులు ఎవరన్నా ఉన్నారా? అందరికీ వంట చేసి అందరి తల్లులకి వంట వచ్చు కదా. ఈ పూట ఏం చెయ్యాలి మైండ్లో ప్లాన్ ఉంటుందా ఉండదా? అది వేసేటప్పుడు, అది చేసే ముందే ఒక ఆలోచన, రేపు మార్నింగ్ ఏమిటి, ఇప్పుడు రాత్రి ఏమిటి, మధ్యాహ్నం ఏమి ఉండాలి. ఒకవేళ సెల్ ఫోన్ ఎలా పెట్టుకుని కత్తిరిస్తున్నప్పుడు కూడా కూరగాయలు మన కాన్షియస్ పనిచేస్తుంది కదా. ఎందులో పోపు వేయాలి, పోపులో ఏం వేయాలి, నీళ్ళు పోయాలా లేకపోతే కూరగాయ ముక్కలు వేయాలా అంటే we are conscious. మరి జీవితం పట్ల ఉండక్కర్లేదా? సీతాదేవి అంత స్ట్రాంగ్గా ఉండబట్టే రామచంద్రమూర్తి వచ్చారు, స్వీకరించారు. అయితే మనం అనుకుంటాం రాములు వారు సీతాదేవిని అవమానించారు, నిప్పుల్లో దూకమన్నారు, అనుమానించారు. నో, రాములు వారు లోకానికి చెప్పడానికి నా సీత అగ్ని పునీత అని లోకానికి చెప్పడానికి కటువుగా అలా మాట్లాడారు. లక్ష్మణుడు కూడా కోపం వచ్చింది. కానీ లోకం దృష్టిలో రాములు వారు నా సీత ఎంత గొప్పది అని చెప్పడానికే అలా చేశాడు. మనం కంగారు పడిపోయి ఆ నేనంటే నీకు లెక్కలేదా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు.
కొంచెం ఓర్పుతో కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి. అందుకే శాస్త్రం చెబుతుంది, నా స్త్రీ రాక్షసీ కుర్యంతి. పురుషుడు చెడిపోతే వాడు ఒక్కడే చెడిపోయినట్లు, స్త్రీ చెడిపోతే ఇరవై తరాలు చెడిపోతాయి. కాబట్టి నేను మా అమ్మ కాలం చేసిన తర్వాత ఓ స్టిక్కర్ వేయించాను. దాని మీద ఏం రాశామంటే, అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది, అమ్మ బాగుంటే అంతా బాగుంటుంది. కొడుకులు అమ్మ కొడుకులు అవ్వాలి. ఈ పని చేస్తే మా అమ్మకి నచ్చదు, ఈ పని చేస్తే మా అమ్మకి నచ్చదు అనే కొడుకులుంటే లోకంలో ఏ ఆడపిల్ల నాశనం కాదు. అమ్మ కొడుకులు కావాలి. అది ఎలా సాధ్యమవుతుందంటే పెంపకం ద్వారానే సాధ్యమవుతుంది. ఒక్కొక్కసారి మన పొజిషను మన గర్వాన్ని తెస్తుంది. ఆ గర్వం ఎంత నాశనం చేస్తుందో ఒక్క జరిగిన సంఘటన చెప్పేస్తాను, బాగా వినండి. ఒక్కసారి అందరూ గట్టిగా నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శంభో శంకర్ చెప్పండి, నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఇది అయిన తర్వాత మనం ఒక కీర్తన విందాం, తర్వాత చెప్పుకుందాం. ఇది వెయ్యేళ్ల క్రితం శ్రీరంగంలో నిజంగా జరిగింది.